హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు విషయం ఏంటంటే ఒక కోడిని పోస్ట్ మార్టం చేసి చూస్తే చూశారు కదా, లివర్ అనేది ఒక గొర్రెపోతుకు ఉండేటట్లు ఒక కోడికి అనేది ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను పోస్ట్ మార్టం చేసి చూశాను కాబట్టి మీకు చెప్తున్నాను. దానికి ఏ మెడిసిన్ వాడాలి ఏంటనేది చూపిస్తున్నాను కదా. అది లివర్ టానిక్ అండి. ఏపీ గవర్నమెంట్ వాళ్ళు మనకి ఫ్రీగా అందజేశారండి ఈ మెడిసిన్ అనేది. ప్రతి ఒక్కరం కూడా ఫ్రీగా అందజేసింది వాడుకోవడం చాలా మంచిదండి. బయట ఎక్కడ కొన్నా సరే మూడు వందల నుంచి ఐదు వందల రూపాయలు ఉంటుందండి ఈ మెడిసిన్ కాస్ట్ అండి. మనకి ఫ్రీగా ఏపీ గవర్నమెంట్ వాళ్ళు ఇస్తున్నారు. వెటనరీ హాస్పిటల్లో మనకి దగ్గరలో నైరాన్ హాస్పిటల్ మీకు దగ్గర ఏదైనా ఉంటే వెటనరీ హాస్పిటల్కి వెళ్ళి అడిగితే మనకి ఇస్తున్నారండి. ఎందుకంటే ఫ్రీగా ఇస్తున్నారు కాబట్టి వాడుకోండి, డబ్బులు వేస్ట్గా చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోండి. చూస్తున్నారు కదా, మనకి గొర్రెపోతు లెక్కలో ఉంది కోడి, ఒక కోడి పుంజుకి అండి. లివర్ అనేది ఎంత పెద్దది అయిపోయింది చూసారా. దానికి లివర్ ఇన్ఫెక్షన్స్ అవి వస్తే అలాగ అయిపోతుందండి ఫ్రెండ్స్. చూసారు కదా. అదేంచి మనం ఏంచి మిగతా కోళ్ళకి అన్నిట్లు కూడా ఫైవ్ డేస్ ప్రతి కోడికి కూడాను వాడామండి. వాడడం వల్ల ప్రతి కోడికి కూడా రికవర్ అయ్యిందండి. ఒక్కొక్క మొత్తం హండ్రెడ్ బర్డ్స్ ఉన్నాయండి, చిన్న పెద్ద కలిపి హండ్రెడ్ బర్డ్స్కి కలిపి ఫిఫ్టీ ఎంఎల్ డైలీ ఫీడ్లో కలిపేసి డైలీ ఇచ్చేవాడినండి. ఉదయము ఉదయము ప్రతిరోజు మార్నింగ్ షిఫ్ట్లో వేసుకునేవాడినండి. అది అలా ఫైవ్ డేస్ వాడానండి. నాకు ఆ ప్రాబ్లం అనేది హండ్రెడ్ పర్సెంట్ రికవర్ అయ్యిందండి. మీరు ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకొని నే నాను దీనిపైన రీసెర్చ్ చేసి ఉన్నాను కాబట్టి మీకు ప్రత్యేకించి పెడుతున్నా ఫ్రెండ్స్. లేదంటే నీకు ఎవరికి కూడా చెప్పను. ఎందుకంటే రకరకాల మెడిసిన్స్ ఉన్నాయి కానీ మనకి ఫ్రీగా వచ్చేది వాడుకోవడం చాలా మంచిది ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్రీగా మన గవర్నమెంట్ వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి లివర్ టానిక్ వాడుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇటువంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోండి ఫ్రెండ్స్. నా యొక్క కోళ్ళు హెల్తీగా ఉన్నాయంటే కొన్ని కొన్ని మెడిసిన్స్ కొన్ని కొన్ని డిసీజెస్ వస్తూ ఉంటాయి, అది కామన్. కోడి కోళ్ళు పెంచే ప్రతి ఒక్కరికి కూడాను ఫ్రీగా వచ్చేటప్పుడు మనం వాడుకున్నాం అనుకోండి, ఒక రకంగా మనకి ఫ్రీగా వస్తున్నట్టు వాడుకోవడం వల్ల ఏంటంటే మనకి రూపాయి వేస్ట్ అవ్వదండి. అదే డబ్బులు ఊరికనే బయటికి వెళ్ళి కొనుక్కోవాలంటే మన ఛార్జెస్ మినిమం హండ్రెడ్ రూపీస్ దాకా బయటికి వెళ్ళి కొనుక్కోవాలి. అన్నీ కలిపి four hundred five hundred rupees దాకా ఆ మెడిసిన్కి అయిపోద్ది, మన ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అన్నీ కలిపి. ఈ డబ్బులు వినియోగించి ఇంకో దానికి ఉపయోగపెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నా యొక్క అనుభవాన్ని, సూచనలను, సలహాలను చెప్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే చూస్తున్నారు కదా, ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోండి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా సరే వీడియోలు అప్లోడ్ చేయాలనుకుంటే నా యొక్క వాట్సాప్లో పెడితే మీకు వీడియోలు అనేది అప్లోడ్ చేస్తాను friends. WhatsApp number nine five seven three double five eight six three seven. కొనడం కానీ అమ్మడం కానీ మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీకు ఎవరికైనా ఆసక్తి గల ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోండి ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియో కనుక మీకు అందరికీ నచ్చితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. yerakammafarms ఇచ్చేసిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇట్లు yerakammafarms.